మీరు ఆకాశం వైపు చూస్తే అది సాధారణంగా ఎక్కువ సమయం నీలంగా కనిపిస్తుంది. మరియు అదే ఆకాశం సూర్యాస్తమయం సమయంలో నారింజ లేదా ఎరుపు లేదా నారింజ రంగుతో కూడిన ఎరుపు రంగులో కనిపిస్తుంది. వాతావరణంలోని కాంతి వాయువుల అణువుల ద్వారా విక్షేపణం చెందడం వలన ఆకాశం నీలంగా కనిపిస్తుంది. కానీ విక్షేపణం అంటే ఏమిటి? ఒక సాధారణ ప్రయోగం ద్వారా తెలుసుకుందాం.
కాంతి విక్షేపణం, స్కాటరింగ్ ఆఫ్ లైట్, బాటిల్లో ఆకాశం, భాగం 1, sky in the bottle, part 1.
ఈ సరదా ప్రయోగం కోసం మీకు టార్చ్, 1 లీటర్ పారదర్శక ప్లాస్టిక్ బాటిల్, నీరు మరియు కొంత డెటాల్ అవసరం. ముందుగా బాటిల్ని పూర్తిగా సాధారణ నీటితో నింపి దానిలో కొన్ని చుక్కల డెటాల్ను వేయండి. ఇప్పుడు బాటిల్ ఆధారం వద్ద టార్చ్ లైట్ని వేయండి. బాటిల్ యొక్క ఆధారం నీలం రంగులో కనిపించడం మీరు గమనించవచ్చు. అయితే పై భాగం నారింజ రంగులో కనిపిస్తుంది. మీరు పైనుండి బాటిల్లోకి చూస్తే టార్చ్ నారింజ రంగులో కనిపిస్తుంది. కాంతి నీటిలో ప్రయాణించే విధానాన్ని డెటాల్ ఎలా మారుస్తుంది? ఆకాశం ఎక్కువ సమయం నీలం రంగులో మరియు సాయంత్రం నారింజ రంగులో ఎందుకు కనిపిస్తుందో ఈ కృత్యం ఎలా వివరిస్తుంది? తదుపరి భాగంలో మరింత తెలుసుకోండి.